రైతులందరికీ నమస్కారం అండి. నేను మీ రైతు సమాచార వేదిక. ప్రస్తుతం అయితే ఈ తుఫాన్ వర్షాలు ఎఫెక్ట్ వలన మనకు మిరప తోటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఈ తుఫాన్ వలన వర్షాలు ఎక్కువ పడడం వలన మనకు మిరప తోటలో వచ్చే సమస్యలు ఏంటిది, మనకు ఎటువంటి సమస్యలు వస్తాయి, వాటికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనము కింద సాయిల్ అప్లికేషన్ ఏమి ఇచ్చుకోవాలనేది మనం పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు వాతావరణం అనేది చేంజ్ అయింది చేంజ్ అయిపోయింది కాబట్టి మనకు తీవ్రంగా నష్టం అయితే కలిగిస్తుంది మిరప తోటలో. సో మనం ముందుగానే జాగ్రత్తలు అయితే పాటించాలి. ప్రతి ఒక్క రైతులు ప్రతి ఒక్క రైతులు ఈ విధంగా మీరు స్ప్రే చేసుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు మిరప తోటలో. మనం పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదట వచ్చేసి మనకు ఈ వాతావరణం చేంజ్ అయింది కాబట్టి ఈ వర్షాల వలన మనకు ఈ ఫంగల్ డిసీజ్ తెగుళ్ళ సమస్య అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. సో తెగుళ్ళ సమస్య ఎక్కువగా రావడం జరుగుతుంది. అదేవిధంగా న్యూట్రియన్స్ డిఫిషియన్సీ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే మొక్కలు చనిపోవడం అయితే జరుగుతుంది. మనకు ఆల్రెడీ విల్టు సమస్య అయితే ఉంది కాబట్టి ఆ విల్టు సమస్య ఇంకా వాటి యొక్క వృద్ధి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనకు ఈ వాటర్ వర్షం పడడం ద్వారా మిరప తోటలో వాటర్ అనేది స్టోరేజ్ కాకుండా ఎప్పటికప్పుడు వాటర్ కిందికి వెళ్ళే విధంగా అయితే చూసుకోవాలి. వాటర్ స్టోరేజ్ అవడం వల్ల కూడా మనకు మిరప మొక్కలు ఆక్సిజన్ అందక మొక్కలు చనిపోవడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మీరు చూసుకోండి, మనకు ఆ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఏ విధంగా వాటర్ అనేది సాలలో ఇంకిపోయి ఉన్నాయనేది. సో వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటే మనకు ఈ సమస్య అయితే ఉండదు, మనకు విల్ట్ సమస్య కూడా ఉండ తగ్గు తగ్గి తగ్గించుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మీరు చూసుకోండి. సో మనకు ఈ ఫంగల్ డిసీజ్కి, అదేవిధంగా విల్ట్ సమస్యకి, అదేవిధంగా మనకు న్యూట్రియన్స్ అయితే ఇప్పుడు ఏ టైంలో ఏమేమి స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనము కింద సాయిల్ అప్లికేషన్ ఏమి ఇచ్చుకోవాలి అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వర్క్ చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అందుతుంది. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి తోటి వారికి కూడా ఈ ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ తోటి రైతులు కూడా అందుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనము ఈ తెగుళ్ళ సమస్యకి ఈ ఫంగిసైడ్స్కి మనము ఏమేమి స్ప్రే చేసుకోవాలనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మొదట వచ్చేసి ఇది బిఎస్ఎఫ్ ఆర్ ఇది క్యాబ్రియోటాఫ్ అండి. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. దీన్ని మనము ఎకరానికి వచ్చేసి ఒక మూడు వందల నుంచి ఐదు వందల గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి మెట్రిరామ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా పైరక్లోస్ట్రోబిన్ వచ్చేసి ఫైవ్ పర్సెంటేజ్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది చాలా ఎక్సలెంట్ ప్రో ప్రోడక్ట్ అయింది. అంటే మనకు అన్ని రకాల తెగులు, కాయకుళ్ళు సమస్య కానివ్వండి, కొమ్మకుళ్ళు కానివ్వండి, బూడిద తెగులు కానివ్వండి, బూజు తెగులు కానివ్వండి, అన్నిటిని కంట్రోల్ చేయడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మనకు. ప్రజెంట్ ఈ సమయంలో మనకు ఈ తెగుళ్ళ సమస్య అంటే కాయకుళ్ళు సమస్య, కొమ్మకుళ్ళు, బూడిద తెగులు, బూజు తెగులు, ఈ సమస్యలు అయితే ఇప్పుడు ప్రధానంగా ఎక్కువ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి మనం ఈ బిఎస్ఎఫ్ ఆర్ ఇది క్యాబ్రియోటాఫ్ స్ప్రే చేసుకుంటే మనకు ఎక్సలెంట్ వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనము ఇది ఇది స్ప్రే చేయని యెడల ఇంకోటి వచ్చేసి ఇది సింజెంటా వారిది అమిస్టార్ టాప్ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ఇందులో వచ్చేసి మనకు అజాక్సిస్ట్రోబిన్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ టూ పర్సెంటేజ్, అదేవిధంగా డైఫెనోకొనజోల్ వచ్చేసి eleven point eleven percentage S C ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. ఇది కూడా one of the best fungicide అండి. మనకు అన్ని రకాల తెగుళ్లను కంట్రోల్ చేయడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇది కోరమండల్ వారిది మ్యాగ్నెట్ అండి. ఇది కూడా చాలా మంచి ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ఇది ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి మనకు అజాక్సిస్ట్రోబిన్ అదేవిధంగా డైఫెనోకొనజోల్ కలిగి ఉంటుంది. మనకు ఇది అంటే మనకు తెగుళ్ళు రాకముందు అదేవిధంగా వచ్చిన తర్వాత ఈ రెండు విధాలుగా మనకు ఇది సాయం చేస్తుంది అనమాట. తెగులు రాకుండా మనకు కాపాడుతుంది. అదేవిధంగా తెగులు వచ్చాక ఆ తెగుళ్ళను కంట్రోల్ చేయడానికి ఇది చాలా అంటే ప్రివెంటివ్ అండ్ సిస్టమిక్ క్యూరేటివ్ యాక్టి యాక్షన్గా ఇది పనిచేస్తుంది అనమాట. మనకు రాకముందు వచ్చిన తర్వాత ఈ రెండు విధాలుగా మనకు ఈ తెగుళ్ళను కంట్రోల్ చేయడానికి ఈ కోరమండల్ వారిది మ్యాగ్నెట్ అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మీరు ఇందులో ఈ వీటిలో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. మీకు ఏదైతే లభ్యమవుతుందో అది మాత్రం ఖచ్చితంగా మీరు స్ప్రే స్ప్రే చేసుకోండి. బిఎస్ఎఫ్ వారిది క్యాబ్రియోటాఫ్ లేదా సింజెంటా వారిది అమిస్టోటాఫ్ లేదా ఇది కోరమండల్ వారిది మ్యాగ్నెట్ కానివ్వండి, వీటిలో మీరు ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మాత్రం స్ప్రే చేయండి. ఎందుకంటే ఈ టైంలో మనకు ఈ తెగుళ్ళ సమస్య అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. సో మనం ఇన్ని రోజులు ఏ చాలా పెట్టుబడి పెట్టి మన తోటను కాపాడుకుంటూ వచ్చాము. సో ఈ టైంలో మీరు ఈ సమస్యలు అయితే ఎక్కువగా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు స్ప్రే చేయండి. మనము తెగుళ్ళ సమస్య నుండి హండ్రెడ్ పర్సెంట్ మేము కాపాడుకోవచ్చు. అదేవిధంగా వీటికి కాంబినేషన్గా వచ్చేసి మనము ఇది ప్లాంటోమైసిన్ కూడా స్ప్రే చేసుకోవాలండి. ఎరిస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ స్ప్రే చేసుకోవచ్చు మనము. ఇందులో వచ్చేసి మనకు ఇది స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ నైన్ పర్సెంటేజ్ కలిగి ఉంటుంది. అదేవిధంగా టెట్రాహైడ్రోక్లోరైడ్ వచ్చేసి వన్ పర్సెంటేజ్ అయితే కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఏంటంటే ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అనమాట మొక్కకి. అంటే బ్యాక్టీరియల్ డిసీజ్ కలిగి ఉంటుంది కదా, ఆ బ్యాక్టీరియల్ డిసీజ్ని కంట్రోల్ చేయడానికి ఇది ప్లాంటోమైసిన్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో వీటితో పాటు మనం ఈ ప్లాంటోమైసిన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. మనకు ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ని కంట్రోల్ చేయడానికి ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా మనకు అన్ని రకాల తెగులు కంట్రోల్ చేయడానికి వీటిని అయితే కాంబినేషన్గా స్ప్రే చేసుకోవాలి చేసుకోవాలి. అదేవిధంగా దీనికి కాంబినేషన్ వచ్చేసి మనం ఏం స్ప్రే చేసుకోవాలంటే ఇప్పుడు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అయితే ఎక్కువగా ఉంటుంది మొక్కకి. అంటే మొక్క భూమి నుంచి పోషకాలు గ్రహించే స్థితిని అయితే పూర్తిగా కోల్ కోల్పోతుంది అనమాట. అధికమైన ఈ ఈ తుఫాను గాలులకి వర్షాలకి ఏంటంటే మనకు ఈ సమస్య అయితే ఎక్కువగా వస్తుంది. న్యూట్రియన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువగా వస్తుంది. దీనికి వచ్చేసి మనము ఇందులో వచ్చేసి కాంబినేషన్ వచ్చేసి మనకు ఫార్ములా సిక్స్ కానివ్వండి, ఫార్ములా ఫోర్ కానివ్వండి స్ప్రే చేసుకుంటే మనకు బెటర్ రిజల్ట్స్ అయితే కనబడతాయి. ఇది ఏరిస్ అగ్రోమిన్ మ్యాక్స్ కానివ్వండి, లేకుంటే మనకు అగ్రిప్రో కానివ్వండి, చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి అగ్రిప్రో. సో అది లేకుంటే మనకు ఎవరైనా ఈ మీకు ఈ ప్రతిభ బయోటిక్ వాళ్ళది జెనెక్స్ అని కలిగి ఉంటుంది. అది చాలా సూపర్ ప్రొడక్ట్ అండి. అందులో మనకు మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు కలిగి ఉంటాయి. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అది.
దాన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ జెనెక్స్లో వచ్చేసి మనకు అమినో యాసిడ్స్ కలిగి ఉంటుంది, పొటాషియం కలిగి ఉంటుంది, అదేవిధంగా మెగ్నీషియం కలిగి ఉంటుంది, అదేవిధంగా సల్ఫర్ కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి ఇది. మనకు న్యాచురల్ గ్రోత్ రావడానికి, అధికంగా పూత రావడానికి, అదేవిధంగా మొక్కకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ కలిగి ఉంటాయి కదా, ఐరన్ కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, జింక్, కాపర్, మాల్ ఇది మాలిబ్డినం కానివ్వండి, బోరాన్ కానివ్వండి. సో వీటిని ఫుల్ఫిల్ చేయడానికి మనకు ఈ జెనెక్స్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. తప్పకుండా మీరు మీ దగ్గరలో ఈ ప్రతిభ బయోటెక్ ప్రొడక్ట్స్ ఉంటే కనుక మీరు జెనెక్స్ తీసుకోండి. అగ్రిప్రో మ్యాక్స్ కంటే జెనెక్స్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ టైంలో మాత్రం ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మీరు ఈ జెనెక్స్ అనేది తీసుకోండి, ప్రతిభ బయోటెక్ వాళ్ళది చాలా మంచిగా ఉంది. ఇందులో వచ్చేసి మనకు అన్ని మొక్క కావాల్సిన అన్ని పోషకాలు అయితే కలిగి ఉంది. సో ఈ ఫంగిసైడ్స్తో పాటు ఫంగల్ డిసీజ్ని కంట్రోల్ చేసుకుంటూ మనము మన ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ కానివ్వండి వాటిని కంట్రోల్ చేసుకుంటూ అదేవిధంగా మొక్కకి కావాల్సిన పోషకాలు ఇచ్చుకుంటే ఈ టైంలో మొక్కని హెల్తీగా కాపాడుకోగలుగుతాం. ఇప్పుడు తెగు ఈ తెగుళ్ళ సమస్య ఎక్కువగా అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది తెగుళ్ళ సమస్య. కాబట్టి ముందుగానే మనం ఈ స్ప్రే చేసుకుంటే చాలా మంచిదండి. సో ఈ విధంగా మీరు స్ప్రే చేసుకోండి. ఓకే, పైన స్ప్రే చేయడం ఇవి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మనం కింద అడుగున ఏం వేసుకోవాలి, మనము సాయిల్ అప్లికేషన్ ఏమి ఏమి ఇచ్చుకోవచ్చు ఈ టైంలో. మనకు సాయిల్ అప్లికేషన్ వచ్చేసి ఇది ఇండోఫిల్ వాళ్ళది స్ప్రింట్ అని కలిగి ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అది. ఇందులో వచ్చేసి మనకు మ్యాంకోజం వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్, అదేవిధంగా కార్బెండిజం వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మనకు వెటబుల్ పౌడర్ రూపంలో కలిగి ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మనము చల్లుకోవచ్చు అనమాట. ఇది మనకు కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఆరు వందల రూపాయల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి మనకు సేమ్ అండి, మనకు ఇది ప్రొటెక్టివ్ అండ్ క్యూరేటివ్ యాక్షన్ కలిగి ఉంటుంది. అంటే మనకు సమస్య రాకముందు, సమస్య వచ్చిన తర్వాత రెండు విధాలుగా మనకు కంట్రోల్ చేస్తుంది అనమాట. సో మనం దీన్ని వచ్చేసి మనము అడుగు బా సాయిల్ అప్లికేషన్ అయితే చల్లుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనం కాపర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మనకు బ్లూ కాపర్ ఉంటుంది కదా, బ్లైటెక్స్ కానివ్వండి, కాపర్ కానివ్వండి, ఇది ఇందులో వచ్చేసి మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే కలిగి ఉంటుంది. సో ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్, బ్లూ కాపర్, అదేవిధంగా మనకు ఈ ఇండోఫిల్ వారిది స్ప్రింట్, ఈ స్ప్రింట్ వచ్చేసి ఒక five hundred grams half K G అనమాట. అదేవిధంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కేజీ. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనము హీరోలో కానీ కలుపుకొని చల్లుకోవచ్చు. వీటిని మనం కింద చల్లుకుంటే ఏంటంటే మనకు ఈ తెగుళ్ళ సమస్య కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. మనకు ఈ టైంలో ఏంటంటే ఈ చలికి ఏంటంటే మొక్కలు చనిపోవడం అయితే జరుగుతుంది. సో ఇవి ఏంటంటే ఈ చల్లుకోవడం కాఫర్ కానివ్వండి, ఈ స్ప్రింట్ కానీ చల్లుకోవడం ద్వారా భూమిలో వేడి పుట్టించి మొక్కకి ఎదుగుదలకి తోడ్పడుతుంది అనమాట. మొక్క హెల్తీగా పెరగడానికి తోడ్పడుతుంది, వేరు వ్యవస్థ డెవలప్ చేయడానికి, మొక్క హెల్తీగా పెరగడానికి, అదేవిధంగా భూమి నుంచి పోషకాలు అప్టేక్ చేసుకోవడానికి ఈ విధంగా ఇవి సాయం చేస్తాయి మనకు తెగుళ్ళ సమస్య రాకుండా. సో ఈ విధంగా మనము అడుగు భాగాన మన సాయిల్ అప్లికేషన్గా స్ప్రింట్ కానివ్వండి, కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ ఈ రెండింటిని మిక్స్ చేసి మనం చల్లుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ టైంలో మనం చాలా జాగ్రత్తలుగా పాటించాలి. సో ఈ విధంగా మనకు ఫంగల్ డిసీజు, అదేవిధంగా మనకు బ్యాక్టీరియల్ డిసీజ్ కానివ్వండి, అదేవిధంగా న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కానివ్వండి, ఇవి తప్పకుండా మనము ఇచ్చుకోవాలి. అప్పుడే మనకు మొక్క హెల్తీగా పెరుగుతుంది, మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాదు. కొంతవరకు ఏంటంటే మనకు ఈ మన తెలంగాణ సైడ్ కంటే ఆంధ్ర సైడ్ అంటే ఎక్కువ, కోస్తాంధ్ర సైడ్ అంటే ఈ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా ఉంది. మనకెళ్ళి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంటే ఉంది ఈ తుఫాన్ ఎఫెక్ట్. కానీ ఆంధ్ర కోస్తాంధ్ర సైడ్ మాత్రం మనకు seventy to eighty ninety percent అయితే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంది. చాలా పంటలు అయితే సెవెంటీ నుంచి ఎయిటీ వరకు ఎనభై శాతం వరకు అయితే ఈ పంటలు చాలా డ్యామేజ్ అయిపోయినాయి. సో మనం మన సైడు ఇది ఈ తెలంగాణ సైడ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ముందుగానే ఇవి స్ప్రే చేసుకొని కాపాడుకోవచ్చు మిరప తోటల్ని. సో సా తుఫాన్ ఎఫెక్ట్ లేకున్నా కానీ ఇవి స్ప్రే చేసుకోండి ముందుగానే, మనకు ఈ ప్రాబ్లమ్స్ నుండి మనం బయటపడవచ్చు. మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తోట మంచి నీట్గా ఉంటుంది, మంచి గ్రోత్ వస్తుంది. మనకు ప్రతి ఒక్క కొమ్మలు నీట్గా రావడానికి, ఎటువంటి తెగుల సమస్యకు గురి కాకుండా ఉండడానికి ఇవి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి మనకు. ఈ జెనెక్స్ అనే ప్రోడక్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది ప్రతిభ బయటకు వారిది. మనకు పూత అధికంగా రావడానికి, కొమ్మలు అధికంగా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో తప్పకుండా మీరు ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మాకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ తుఫాన్ ఎఫెక్ట్ వలన చాలా పంటలు అయితే నష్టం అయితే కలిగిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతులు అప్రమత్తంగా ఉండండి. ఈ సమయంలో మనకు ఈ అప్సైటీ ఉపయోగం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకు. మనము ఇప్పుడు వర్షాలు ఎక్కువగా అధికంగా పడుతున్నాయి కాబట్టి మనము ఈ అప్సైటీ కనుక యాడ్ చేసుకుంటే మనం స్ప్రే చేసే మందు సమర్థవంతంగా మొక్క తీసుకునే విధంగా పనిచేస్తుంది ఎక్కువ రోజులు. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్న ఏ టైంలో వర్షం పడుతుందో తెలియదు, మనము స్ప్రే చేసే మందు వేస్ట్ కానివ్వకుండా సమర్థవంతంగా పనిచేసే విధంగా ఉండడానికి అప్సైటీ అయితే ఖచ్చితంగా వాడుకోవాలి ప్రతి ఒక్క రైతులు. మనము ఈ అప్సైటీ తోటి మనము స్ప్రే చేసిన మందు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక మనము ఈ వర్షం వచ్చినా కానీ మనం ఆ మందు అనేది సమర్థవంతంగా మొక్క వినియోగించుకుంటుంది, తీసుకుంటుంది. అది మనం స్ప్రే చేసే మందు సమర్థవంతంగా పనిచేస్తుంది హాఫ్ అన్ అవర్ తర్వాత వర్షం పడ్డా కానీ. సో ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతులు అప్సైట్ అయితే యూజ్ చేయండి. మనకు మనం స్ప్రే చేసే మందు వేస్ట్ అవ్వకుండా నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆ మందు పనితనాన్ని పెంచడానికి ఈ అప్సైట్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా అప్సైట్ వాడండి ప్రతి ఒక్క రైతులు. Okay friends, thanks for watching. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే హెల్ప్ ఏంటంటే లైక్ అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి, తోటి వారికి రీచ్ అవుతుంది మన వీడియో. Thanks for watching.